హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. pulihora లో ఈ పొడి కలిపి తయారు చేశారండి ఎప్పుడన్నా మీరు? ఇలా కనుక పొడి కలిపి తయారు చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. యూట్యూబ్లో ఎవ్వరూ చూపించలేదండి ఈ విధంగా మేము తయారు చేసుకునేది. ఈ విధంగా pulihora చాలా బాగుంటుంది. పండక్కి ఈ విధంగా తయారు చేసుకొని చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఈ పొడి కలపటం వల్ల అసలు ఇంట్లోనే పొడి కలుపుతుంటే అంత సువాసన వస్తుంది, మంచి సువాసన వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పూర్తి వీడియో చూడండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇది చేసి పెట్టుకుంటే మనకి pulihora నిమిషాల్లో రెడీ అయిపోతుంది. దీన్ని మైసూర్ pulihora అంటారు. మీరు ఈసారి పండక్కి డిఫరెంట్గా pulihora తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళందరి చేత మెప్పు పొందండి. ఇదిగోండి, చింతపండు ఇంత తీసుకోవాలి. చింతపండు తీసుకోవాలి. దీంట్లో మీరు కొబ్బరి వేసి ఉండరు కదండి, దీంట్లో కొబ్బరి వేస్తారు. ఎప్పుడు వేస్తారు, ఎలా వేస్తారు అనేది పూర్తి వీడియో చూడండి. మా ఛానల్ని కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చింతపండు ఇంత తీసుకోవాలి. చింతపండుని శుభ్రంగా కడిగేసుకొని పీసులు ఏం లేకుండా పెట్టుకోవాలి. ఇలాంటివి ఏమీ లేకుండా, పిక్కలు అలాంటివి ఏమి లేకుండా తీసి శుభ్రం చేసుకొని కడుక్కొని పెట్టుకోవాలి. చింతపండు శుభ్రంగా కడిగేసుకొని దీంట్లో వాటర్ వాటర్ వేసుకొని దీంట్లో మనకి కమ్మటి రావడానికి బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లాన్ని ముందుగానే కరిగిచ్చేసి పెట్టేసుకోవాలి. దీంట్లో ముందుగా ఇది ప్రాసెస్ చేసుకోవాలి.
అన్నము పొడి పొడిలాడుతూ ఉడికించుకొని మనము విశాలంగా ఒక దాంట్లో వేసేసుకొని చల్లార్చుకోవాలి. అలా చల్లార్చుకొని తర్వాత pulihora కలుపుకుంటే చాలా బాగుంటుంది పొడి పొడిలాడుతూ. ముందుగా మనము బాణీలు పెట్టుకొని ఈ దీంట్లో పొడి తయారు చేసుకోవాలి కదండి. దీంట్లో స్పెషల్ అనేది పొడి. ఈ పొడికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను చూడండి. ముందు స్టవ్ వెలిగించుకొని బాణీలు వేడవ్వాలి. బాణీలు వేడైన తర్వాత ధనియాలు తీసుకోవాలి. ధనియాలు పెద్ద స్పూన్తో రెండు స్పూన్ తీసుకోవాలి. ధనియాలు కొంచెం వేగుతున్నాయి అనగా మనం మిగతా వస్తువులు వేయచ్చండి. అలా వేయంగానే కొంచెం వేగుతున్నాయి అనగా ఒక చిన్న స్పూను మెంతులు, మనకి చిన్న స్పూను మెంతులు వేయాలి. మెంతుల వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుంది.
నువ్వులండి, నువ్వులు వేసుకోవాలి. దీంట్లో నువ్వులు, మెంతులు, మనకి మినపప్పు మినపప్పు కూడా చాలా టేస్ట్ని ఇస్తుంది. నువ్వులు కూడా చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తాయి. తర్వాత ఇంకా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి, చూడండి. తర్వా తర్వాత ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు వేయాలి. ఎండుమిరపకాయలు మన కారాన్ని తగ్గట్టు, మనము బెల్లం కూడా వేస్తున్నాం కాబట్టి దానికి తగ్గట్టు, కారానికి తగ్గట్టు, తీపికి తగ్గట్టు కారం కూడా ఎక్కువ పడాలి. ఎండుమిరపకాయలు కారం తినగలరు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువన్నా వేసుకోండి. నేనైతే ఒక పది మిరపకాయలు వేసాను. ఇవన్నీ మనకి లైట్గా దోరగా వేయించుకోవాలి. అక్కడే నిలబడి దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకున్నవి మిక్సీ జార్లో వేసుకొని మీకు పొడి కొట్టుకొని రావాలి. ఈ పొడి కొట్టిన తర్వాత ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా వేస్తాను చూడండి పూర్తిగా. అలా అలా పొడి కొట్టేసుకున్నాం కదండి, దాంట్లో మనము ఇప్పుడు ఎండు కొబ్బరి అనే పొడి ఇది వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పొడి వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను నేనైతే. చింతపండు రసం తీసేసుకొని, బెల్లం కూడా నానబెట్టాం కదా, చింతపండు మొత్తం బాగా పిసుకొని రసం తీసుకొని వేసుకోవాలి. మనము ఎక్కువసేపు మరిగించకుండా దాన్ని ఎక్కువ తక్కువ నీళ్ళతో చేస్తే తొందరగా ఉడికిపోతుందండి. దాంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని దానికి సరిపడా వేసుకొని చింతపండు అనేది ఉడికించుకోవాలి. చింతపండు ఉడికించుకున్న ఉడికించుకున్నప్పుడు తర్వాత మనం పక్కన ప్రాసెస్ చూసుకుందామండి. దాన్ని పక్కన స్టవ్ మీద పెట్టేస్తున్నాను. తర్వాత మనము బాణిట్లో తాలింపు వేసుకోవాలి. తాలింపులో మనకి ఏది ఇష్టమో, నోటికి ఏది ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చండి. పల్లీలు పల్లీలు పులిహోరకి మంచి రుచినిస్తాయి కాబట్టి పల్లీలు. దీంట్లో మనకి మన టేస్ట్కి తగ్గట్టు కొంతమంది అల్లం వేస్తారు, కొంతమంది పచ్చిమిరపకాయలు పేస్ట్ వేస్తారు. ఇవి ఇవి మీరు ఇంట్లో ఎలా వేసుకుంటారో అలా వేసుకోండి. నేనైతే ఇలా చేస్తాను. పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇవన్నీ తాలింపులో వేసుకోవాలి. వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే ఇంకా తొందరగా వేగిపోతాయండి. మొదట్లో వేసిన పచ్చిమిరపకాయలు మనకి కారానికి తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేసాను. ఇవన్నీ వేసి పక్కన పెట్టేసేసుకుంటే మనము కరివేపాకు కరివేపాకు అనేది మర్చిపోకూడదండి. పులిహోరలో కరివేపాకు మంచి టేస్ట్ని ఇస్తుంది. కరివేపాకు ఖచ్చితంగా వేసుకోవాలి. దించే ముందు కరివేపాకు వేసేసి దించేసేయండి.
ఇవన్నీ మనము సిద్ధం చేసి పెట్టుకుంటే pulihora ఐదే నిమిషాల్లో మనము కలిపేసుకోవచ్చు. ఇదిగోండి, నేను కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు మనకి ఎంత ఎక్కువ ఉంటే అంత వేసుకోవచ్చు. అన్నంలో చాలా బాగుంటుంది. కరివేపాకును కూడా కొంచెం వేపి వేసుకున్నారంటే కరివేపాకును తీసి పక్కన పెట్టే పని లేకుండా తినేయచ్చు.
pulihora కలుపుకునేటప్పుడు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. అన్నం ఇలా పొడి పొడిగా పెట్టేసుకొని ముందుగా ఆరబెట్టేసేసుకుంటే అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు తర్వాత చింతపండు అనేది ముందు మనం చింతపండు ఉడకపెట్టేసుకున్నాం కదా, ఫస్ట్ చింతపండు అనేది వేసేసుకోవాలి. చింతపండు అంతా దీనికి కలిపి పెట్టేసుకోవాలి. కొంచెం కలుపుకున్నా ఇలా వెడల్పాటి దాంట్లో కలుపుకుంటే pulihora అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా అయిపోయిన తర్వాత దీంట్లో మనము పొడి చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఇది ఒక గుప్పెడిలా వేసుకోవాలి. దీంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి చాలా అంటే చాలా టేస్ట్ ఇస్తాయి. ఇది కలిపేసేసుకోవాలి. పొడినంతా అన్నానికి కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత మనము తిరుమాత వేసుకున్నాం కదా, ఆ తిరుమాత అనేది దీంట్లో వేసేసుకోవాలి. కమ్మటి pulihora రెడీ. దీన్ని మైసూర్ pulihora అంటారు. మైసూర్ వాళ్ళు ఇలానే తయారు చేసుకుంటారు. ఇదిగోండి, ఇలాగా ఇలా ఒకసారి తయారు చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది మీ వాళ్ళందరికీ. దీన్ని మైసూర్ pulihora అంటారు. pulihora చూసారా ఎంత కమ్మటి వాసన, కలుపుతుంటేనే కమ్మటి వాసన వస్తుంది, ఇల్లంతా కమ్మటి వాసన వస్తుంది. పండక్కి ఏం చేస్తున్నారు అని అడిగే ఇది వచ్చేస్తుంది పులిహోరతో. చూసారు కదండి, మీ అందరికీ నచ్చుతుంది. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.